జై శ్రీరామ్. అందరికీ నమస్తే అండి. నేను మీ గోదావరి ఆడపడుచుని. ఈరోజు మన వీడియో ఏంటంటే నవరాత్రుల సందర్భంగా అయినవిల్లి వినాయకుడి గుడికి వెళ్ళానండి. చూస్తున్నారు కదా, ఇక్కడ అసలు ఖాళీ అనేది లేదండి. చాలా పెద్ద లైన్ ఉంది. లైన్లో నుంచుంటే 2 గంటలు పట్టిందండి దర్శనం అవడానికి. ఇది గుడి ముందు ప్రాంగణం అండి. పూలతో ఎంతో అందంగా అలంకరించారండి. రెండు వైపులా ఏనుగులను పెట్టి మధ్యలో వినాయకుడిని పెట్టారండి. ఏనుగులు పూలదండ తీసుకొస్తున్నట్టుగా పెట్టారండి. ఇంతకు ముందు ఒక వీడియోలో అయినవిల్లి విఘ్నేశ్వరుని ఆలయము అలాగే ముక్తేశ్వరం శివాలయం కూడా చూపించానండి. అయితే అప్పుడు నేను ఖాళీగా ఉన్న టైంలో వెళ్ళిన మళ్ళా గుడి అంతా ఖాళీగా ఉండి ప్రశాంతంగా దర్శనమైందండి. కానీ ఇప్పుడు గణపతి నవరాత్రుల సందర్భంగా అసలు ఖాళీ అనేది ఎక్కడా లేదండి. అంతా జనమేనండి బాబు. అలాగే ఇది గుడి లోపల ప్రాంగణం అండి. ఇక్కడ ధ్వజస్తంభం చుట్టూ కూడా లైన్లే ఉన్నాయండి. చూస్తున్నారు కదా, ఇక్కడ ఇది స్వామివారి ఆలయం అండి. ఈ ఆలయ మండపంలో అన్నప్రాసనలు ఇంకా అక్షరాభ్యాసాలు కూడా చేస్తారండి. స్వామివారి ఎలక వాహనం కనిపించిందండి. అలాగే ఇక్కడ ప్రతిరోజు కూడా గణపతి హోమం నిర్వహిస్తారండి. ఎవరైనా గణపతి హోమం చేయించుకోవాలనుకుంటే చేయించుకోవచ్చండి. అయితే మండపం వెనక యజ్ఞశాల ఉందండి. ఆ యజ్ఞశాలలో చేస్తారండి. ఇక్కడ స్వామివారిని దర్శనం చేసుకుని బయటకు వచ్చేస్తున్నారండి జనం. అలాగే గుడి వెనకాలకు కూడా చాలా పెద్ద లైన్ ఉందండి, చూస్తున్నారా? అలాగే ఇక్కడ గణపతులు, వాయిద్య గణపతులు ఉన్నారండి. ఈ వాయిద్య గణపతుల దగ్గర ఎంతో మంది ఫోటోలు దిగడం, వీడియోలు తీసుకోవడం. ఇక్కడ కూడా అసలు ఖాళీ ఏమీ లేదండి. గుళ్ళో దర్శనమైన భక్తులందరూ కూడా ఇక్కడ ఫోటోలు తీసుకుంటున్నారండి.
విఘ్ననాథనే
ఇప్పుడు వాయిద్య గణపతులను చూసాం కదండి. ఎలక వాహనం మీద కూర్చున్న వినాయకుడిని చూడండి. ఈ స్వామివారిని ఊరేగించడానికి రెడీ చేశారండి. ఈ 9 రోజులు కూడా స్వామివారిని అనేక రకాలుగా అలంకరిస్తారండి. భక్తులు ఈ స్వామివారిని చూసి ముగ్ధులైపోతారండి. అంత అందంగా అలంకరిస్తారు. చూస్తున్నారా, చంద్రుడిపై కూర్చున్నట్టుగా వినాయకుడు కనిపిస్తున్నారు. అంతేకాదండి, మూషిక వాహనంపై ఉన్నారండి ఈ వినాయకుడు. ఈ అయినవిల్లి విఘ్నేశ్వరుడు స్వయంభూగా వెలిచారండి. కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుస్తారండి. విఘ్నాలు ఏమైనా ఉంటే తొలగిపోయి అన్ని కార్యక్రమాలు సక్రమంగా జరుగుతాయండి. జీవితంలో ఒక్కసారైనా స్వామివారిని తప్పకుండా దర్శనం చేసుకోవాలండి. ఈ విఘ్నేశ్వరుని గుడి వెనకాల ఇలా పూలతో డెకరేషన్ చేశారండి. విఘ్నేశ్వరుని కూడా చామంతి పూలతో తయారు చేశారండి. చూస్తున్నారా, ఇవన్నీ కూడా చామంతి పూలేనండి. స్వామివారి రూపం వచ్చేటట్టుగా తయారు చేశారండి. ఈ విఘ్నేశ్వరుడు ఎంతో అందంగా ఉన్నాడు కదండి. గుడి లోపల దర్శనం చేసుకున్న భక్తులందరూ కూడా ఇక్కడ ఫోటోలు తీసుకోవడం, వీడియోలు తీసుకోవడం అసలు ఖాళీ లేదండి. ఒకళ్ళు ఫోటో తీసుకుని పక్కకు వచ్చేసరికి మిగిలిన వాళ్ళు వెళ్ళిపోతున్నారండి. అంతలా ఉన్నారండి జనం. చూస్తున్నారా, ఒక పక్క ఏమో వాయిద్య గణపతుల దగ్గర, మరో పక్కేమో ఈ చామంతి పూలతో డెకరేషన్ చేసిన గణపతి దగ్గర కూడా జనం ఎక్కువగానే ఉన్నారండి.
అలాగే ఇప్పుడు మీరు చూస్తున్నది కాలభైరవ స్వామి గుడి అండి. తర్వాత ఇక్కడ కనిపిస్తున్నది అన్నపూర్ణామాత గుడి అండి. అన్నపూర్ణామాతకి దర్శనం చేసుకున్న తర్వాతే శివాలయానికి వెళ్తామండి. చూస్తున్నారు కదా, ఇక్కడ కూడా అసలు ఖాళీ అనేది లేదండి. అలాగే అన్నపూర్ణామాతని ఈశ్వరుణ్ణి కూడా దర్శనం చేసుకుని పక్కనే ఉన్న కేశవ స్వామిని కూడా దర్శనం చేసుకున్న తర్వాత బయటకు వచ్చామండి. ఇక్కడ భోజనానికి లైన్ అండి ఇది. చూస్తున్నారా, ఇది కూడా 1 కిలోమీటర్ దూరం ఉందండి. స్వామివారి దర్శనం పూర్తయిన తర్వాత ఎంత లైన్ ఉందనేది కాదండి ఇంపార్టెంట్, స్వామివారి అన్నప్రసాదం కోసం ఎంత దూరమైనా నుంచోవాలనిపిస్తుందండి. చూస్తున్నారు కదా, చిన్నపిల్లలు పెద్దోళ్ళని తేడా ఏం లేదండి. చంటి పిల్లలతో కూడా లైన్లో నుంచున్నారండి. అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు కదండి, అందుకని చెప్పి ఎంత లైన్ ఉన్నా సరే ఓపిగ్గా నుంచుని స్వామివారి అన్నప్రసాదం స్వీకరించే వెళ్తారండి. ఈ స్వామివారి అన్నప్రసాదానికి అంత మహిమండి. ఈ గణపతి నవరాత్రుల్లో మీలో ఎవరైనా ఇలా లైన్లో నుంచుని స్వామివారిని దర్శించుకుని ఆ తర్వాత ప్రసాదం లైన్లో కూడా నుంచున్నారా? నుంచుంటే తప్పకుండా కామెంట్ చేయండి. ఇప్పుడు మనం చూస్తున్నది వంటశాల అండి. పెద్ద పెద్ద గిన్నెలు పెట్టేసి వండేస్తున్నారండి. ఇంత పెద్ద పెద్ద గిన్నెలతో వండకపోతే సరిపెట్టలేరండి. ఓ పక్కన వండుతూనే ఉన్నారండి, ఇంకో పక్కన వడ్డిస్తూనే ఉన్నారండి. ఇంతకు ముందైతే ఈ హాల్లో కూర్చోవడానికి సిట్టింగ్ ఉండేదండి. ఇంత జనానికి సరిపెట్టలేక బప్పీ సెక్షన్ పెట్టేశారండి. చూస్తున్నారు కదండి, ఒక వైపున ఆకులు ఇస్తున్నారు, అలాగే లైన్గా అన్ని రకాలు వడ్డిస్తున్నారండి. ఇక్కడ పులిహోర కలిపేస్తున్నారండి. ఈ పులిహోర ప్యాకింగ్లు చేసి అక్కడ ప్రసాదం అమ్మే చోట అమ్ముతారండి. అంతేకాదండి, ఇక్కడ రవ్వండ స్పెషల్ అండి. స్వామివారికి రవ్వండ అంటే ఇష్టం అండి. ఆ రవ్వండ ప్రసాదం కూడా అమ్ముతారండి. అలాగే ఈ గోదావరి జిల్లాలో ఎక్కడ భోజనం పెట్టినా అరిటాకేసి అరిటాకులోనే భోజనం పెడతారండి. చూస్తున్నారు కదండి, ముందుగా గోధుమ నూక ప్రసాదం పెట్టారండి. దాని తర్వాత కొబ్బరి పచ్చడి వేశారండి. అలాగే పప్పు, ఆవకాయ, వంకాయ కూర, సాంబార్ ఇవన్నీ వేశారండి. చాలా బాగున్నాయండి. ఇక్కడ కొబ్బరి పచ్చడి స్పెషల్ అండి. ఇప్పుడు గణపతి నవరాత్రులు కదండి, అందుకని చెప్పి అసలు ఖాళీ అనేది లేదండి. గుళ్ళోని 2 గంటల టైం పట్టిందండి లైన్లో. అలాగే భోజనాలు కూడా 2 గంటలు పట్టిందండి. చూస్తున్నారు కదండి, ఎక్కడ కూడా ఖాళీ లేదు. ఇలా బప్పీ సెక్షన్ పెట్టకపోతే అసలు వడ్డించలేరండి, అంత జనం అండి.
510 రూపాయలు విరాళంగా ఇచ్చి ఉన్నారు. శ్రీరామ చంద్రమూర్తి గారు వారి కుటుంబ సభ్యులు శ్రీ స్వామివారి అన్నప్రసాద కార్యక్రమానికి 100 రూపాయలు విరాళంగా ఇచ్చి ఉన్నారు. శ్రీ పద్మతేజ గారు వారి కుటుంబ సభ్యులు శ్రీ స్వామివారి అన్నప్రసాద కార్యక్రమానికి 101 రూపాయి విరాళంగా.
అలాగే పిల్లలు భరతనాట్యం చేస్తున్నారండి ఇక్కడ. ఇది కూడా గుడికి సంబంధించిన ప్రోగ్రామేనండి. ఈ నవరాత్రుల సందర్భంగా ఏర్పాటు చేసినట్టున్నారండి. ఈ గణపతి నవరాత్రులు 9 రోజులు కూడా మట్టి వినాయకుడిని నిలబెట్టుకుంటాం కదండి. అలాగే ఈ అయినవిల్లి విఘ్నేశ్వరుని ఆలయం దగ్గర కూడా ఈ మట్టి గణపతిని నిలబెట్టారండి. ఇది గుడికి బయట నిలబెట్టారండి. గుడి లోపల పూజలు మామూలుగా జరుగుతాయండి. అలాగే గుడి బయట మట్టి వినాయకుడిని నిలబెట్టి కూడా పూజలు చేశారండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఈ గణపతులందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదండి అయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. జై శ్రీరామ్.